హాయ్ ఫ్రెండ్స్, ఈ శారీస్ అయితే మనకు తెలిసిన వాళ్ళవేనండి. చూసారు కదా, saree అయితే ఇలా గంధం కలర్లో ఉంది. బార్డర్ అయితే గ్రీన్ కలర్ వచ్చింది. పళ్ళు పట్టు అయితే ఇలా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చాడు. అలానే హ్యాండ్కి మాత్రం ఇలాగ బార్డర్ వచ్చింది, సిల్వర్ జరీ అయితే వచ్చింది. ఇంకొక saree చూడండి, ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. ఎందుకంటే ఇదంతా కూడా నేవీ బ్లూ saree, కిందన రాయల్ బ్లూతో ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. చాలా పెద్ద బార్డర్ ఉంది. పళ్ళు పట్టు వచ్చేసి ఇలా రాయల్ బ్లూ వచ్చింది. అలానే బ్లౌజ్ కూడా రాయల్ బ్లూ వచ్చిందండి. ఇలా నేను ఈ కాంబినేషన్ అయితే చూడలేదు ఇప్పటివరకు, మీరు చూసారో లేదో కామెంట్ చేయండి. అలానే లైనింగ్స్ వచ్చేసి వీళ్ళు ఎనభై పాయింట్లు ఇస్తారండి. ఇంట్లో బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, అవి మిగిలినవి పడితే నన్ను వేసేయమంటారు. ఇది వచ్చేసి ఆది బ్లౌజు, నేను స్టిచ్ చేసిందే. మన స్టిచ్చింగ్ తెలిసిందే కదా, మొత్తం అంతా ఇలా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. బాగా నచ్చి అయితే మన దగ్గర కుట్టించుకుంటున్నారు ఎప్పటి నుంచో. ఈసారి అయితే బ్యాక్ ఫ్రంట్ కూడా స్టార్ నెక్ పెట్టమన్నారు. ఇది చూడండి, ఎలా కొరికేసిందంట నడుం దగ్గర. అయితే ఇక్కడ హ్యాండ్కి ఉన్న గోల్డ్ కలర్ పీస్ ఏమన్నా వేసి అటాచ్ చేయమన్నారు. మీకు ఈ శారీస్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.